Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఇప్పుడు వివిధ వేసవి పంటలలో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట. తర్వాత రైతు అంతరంగం శీర్షికన కూరగాయల సాగులో అనుభవాలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం పుంజుమేరిగూడ గ్రామానికి చెందిన గొర్ల రామయ్యతో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. సోయాబీన్ ధర నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో కార్యక్రమాలు ముచ్చట్లు కొనసాగుతాయి. ఇప్పుడు వేసవి పంటలు బాగానే పండిస్తున్నారు. ఈ వేసవి పంటలల్లా వరి పంట, వేరుశెనగ పంట, నువ్వు పంట, మొక్కజొన్న, జొన్న పంటలు బాగానే సాగు చేస్తుంటారు. అయితే ఈ టైంలో వరి మాత్రం నాట్లేస్తున్నారు. నాట్లేసే సమయంలో తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకుని వరి నార్లు అలుక్కోవాలి.
ముదిరిపోయినటువంటి నారు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాటుకోకూడదు. అయితే మొక్కజొన్నకు మాత్రం ఇప్పుడు కత్తెర పురుగు సమస్య కూడా వస్తుంటుంది. జొన్న పంటకు వచ్చేసరికంటే కాటుక తెగులు వస్తుంటుంటాయి. ఈ రకంగా వేసవి పంటల్లో చాలా పంటలకు చాలానే తెగుళ్ళు, చీడపీడలు ఆశించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలా, అప్పుడప్పుడు శాస్త్రవేత్తలను సంప్రదించాలా, లేదా akashvani adilabad ద్వారా ప్రసారమవుతున్న కిసాన్ వాణి కార్యక్రమాలు కూడా విన్నట్లయితే మంచి మంచి సలహాలు, సూచనలు మీకు అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు విందాం వివిధ వేసవి పంటలలో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో ముచ్చట విందాం.
నమస్కారం డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, మన ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యాసంగిలో ఇంకా ఎండాకాలంలో సాగు చేసే పంటలు ఏమేమి ఉన్నాయి, మరి ఆ పంటలు ఇప్పుడు ఏ దశలో ఉన్నాయంటారు?
ఇప్పుడు ముందుగా మనం యాసంగి పంటలు చూసుకున్నట్లయితే మన జిల్లాలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోయా చిక్కుడు తర్వాత ఎక్కువగా శనగ పంట సాగు చేయడం జరుగుతుంది.
ఉమ్. అవును.
ఈ మధ్య కాలంలో శనగలో కొద్దిగా సాగు సమస్యలు కానీ, అంటే ముఖ్యంగా దానిలో వచ్చేటువంటి రోగాలకు ఎండు తెగులు సమస్య అధికంగా అవడం వల్ల రైతులు శనగకు బదులు ప్రత్యామ్నాయంగా మొక్కజొన్న, అదేవిధంగా జొన్న పంటకు వెళ్ళడం జరిగింది.
ఉమ్.
ఇంకా కొద్ది మంది రైతులు తక్కువ నీళ్లు ఉండి అడవి పందుల బెడద ఉన్నటువంటి ఏరియాలలో కుసుమ పంట సాగు చేయడం జరుగుతుంది. అయితే ఈ శనగ పంట చూసుకున్నట్లయితే సోయా తీసుకున్న తర్వాత వేసుకున్న రైతుల దగ్గర ఇప్పుడు కాయ గట్టిపడే దశలో ఉండడం జరిగింది పంట. అదే లేటుగా పత్తి తీసుకున్న తర్వాత ఎవరన్నా రైతులు కొద్దిమంది వేసుకుంటారు. అలా వేసుకున్న రైతులు ఇప్పుడు శాకే దశలో లేదా పూత స్టార్ట్ అయ్యే దశలో ఉంది. ఇక మొక్కజొన్న విషయంలో చూసుకున్నట్లయితే మొక్కజొన్న ప్రస్తుతానికి గింజ గట్టిపడే దశలో ఉంది.
ఉమ్.
ఆ తర్వాత జొన్న విషయంలో కూడా గింజ పాలు పోసుకొని గట్టిపడే దశలో జొన్న కూడా ఉండడం జరిగింది. ఈ కుసుమ విషయానికి వచ్చేటప్పటికి కుసుమలో ఇప్పుడే పూత స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఉమ్.
వేసవి పంటల విషయానికి వచ్చేటప్పటికి వీటితో పాటు మనం ఇప్పుడు జనవరి మాసంలో కానీ ఫిబ్రవరి మాసంలో కానీ మనం కొద్దిమంది రైతులు జొన్న వేసుకోవడం జరుగుతుంది పత్తి తర్వాత నీటి వసతి ఉన్న దగ్గర.
ఉమ్.
అదేవిధంగా నువ్వులు వేసుకోవడం జరుగుతుంది. ఇంకా తక్కువ సమయంలో తక్కువ వనరుతో అయిపోవడానికి పెసర మరియు మినుము వంటి పంటలను కూడా సాగు చేయడం జరుగుతుంది.
అయితే మరి ఆదిలాబాద్ పట్టెలో సోయాబీన్ తీసిన తర్వాత వేసే పెద్ద పంట శనగ అని చెప్పిండ్రు. మరి ఈ శనగ పంటలో మనం ఇప్పుడు ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
ఇక శనగ పంట విషయానికి వచ్చేస్తే ముందు సోయింగ్ చేసిన రైతులు గింజ గట్టి పడిపోతుంది కాబట్టి నీటి అవసరం అయితే ఉండకపోవచ్చు.
ఉమ్.
కాకపోతే చివరి స్ప్రేగా మనం దీంట్లో ఏంటంటే ఒక పురుగు మందు ఇమామెక్టిన్ బెంజోయిట్ లాంటి జీరో పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఒక లీటర్ నీటి కలుపుకొని దానికి ఒక ఫంగిసైడ్ ఏదన్నా ఒక శిలీంద్రనాశిని కలుపుకొని ప్రాపికోనజోల్ కానీ ఒక వన్ వన్ ఎంఎల్ లేదా టెబుకోనజోల్ టూ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని దానికి ఒక పది గ్రాములు లీటర్ నీటికి ఈ మూడు మిశ్రమాన్ని కలిపి, అంటే ఒక కీటకనాశిని, ఒక శిలీంద్రనాశిని, మల్టీకే ఈ మూడు కలుపుని చివరికి ఒకసారి స్ప్రే చేసినట్లయితే మనకు మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఇక ఒకవేళ లేటుగా వేసుకున్న పత్తి తర్వాత కొద్దిగా లేటుగా వేసుకున్న వాళ్ళు నీటి తడి తప్పకుండా అవసరం ఉంటుంది కాబట్టి పూత సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వకుండా పూతకు ముందు కానీ లేకపోతే పూత అయిపోయి కాయబట్టేటప్పుడు ఆ సమయంలో కానీ నీళ్ళు ఇచ్చినట్లయితే మంచి దిగుబడులు పొందవచ్చు.
ఉమ్. మరి ఈ మొక్కజొన్న విషయంలో చూసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న పంటలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఇప్పుడు?
ఇక మొక్కజొన్న విషయానికి వస్తే ఇంతకుముందు చెప్పినట్టు ఒకవేళ కొద్దిమంది యాసంగిలో కూడా కొద్దిమంది నవంబర్ చివరిలో అట్లా వేసుకున్న వాళ్ళు ఏదైనా పూత సమయంలో ఉండే ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ రైతులు తప్పకుండా ఏంటంటే ఫర్టిలైజర్ వేసుకోవాలి. పూత సమయంలో ఎప్పుడైతే మనము ముఖ్యంగా పొటాష్ ఎరువులను వేసుకునేటట్లు చూసుకోవాలి. పొటాష్ ఎరువు వేయడం వల్ల దిగుబడి అనేది అధికంగా పెరిగేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
అదేవిధంగా మన పంట ఇరవై నుంచి ఇరవై రోజుల ముందు కోతకు ముందు వరకు కూడా మనం నీటి తడిలను తప్పకుండా ఉంచేటట్లు చూసుకోవాలి.
అదేవిధంగా మరి యాసంగి జొన్న లేక ఇంకా వేసవి జొన్న కూడా వేసుకుంటారు కదా, మరి ఈ జొన్నలో చూసుకున్నట్లయితే ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలంటారు?
ఇంతకుముందు చెప్పినట్టు మొక్కజొన్నకు చెప్పినట్టుగా జొన్నలో కూడా గింజ గట్టిపడే దశ వరకు ఉంటుంది కాబట్టి అప్పటి వరకు నీళ్లు తప్పకుండా ఇచ్చుకోవాలి.
హ్మ్.
పంట ఇరవై నుంచి ఇరవై రోజుల ముందు వరకు ఎట్ ఎనీ కాస్ట్ మనకు నీటి తడులు అనేది ఇచ్చుకుంటా పోతే దిగుబడి అనేది అధికంగా రావడం జరుగుతుంది.
హ్మ్.
ఇక కొద్దిమంది డిసెంబర్ చివరిలో కానీ జనవరి మొదటి వారంలో అట్లా కూడా జొన్న వేసుకునే అవకాశం ఉంది. జొన్న వేసుకునే వాళ్ళనుకున్న రైతులు ఆలస్యం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకు బెట్ట పరిస్థితులు ఏర్పడే అవకాశం, మోటార్లు ఇప్పుడు తక్కువ వర్షపాతం పడి ఒక్కొక్క ధర నీటి వసతులన్నీ కోల్పోయే అవకాశం ఉంది. సో అలాంటి పరిస్థితులు రాకుండా ముందుగానే విత్తుకోవడం చాలా మంచిది. అదేవిధంగా దానికి తోడు ఎవరన్నా రైతులు ఇప్పుడు కూడా విత్తుకునే రైతులు ఉంటే విత్తన శుద్ధి చేసుకోవాలి. పంట మొదటి దశలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగును కాపాడుకోవడానికి విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. దీనికి తోడు మన ఎరువుల యాజమాన్యం అనేది తప్పకుండా చూసుకోవాలి. అంటే భూమి మనకు పైపాటు వేసేవి ఉంటే ఏదైతే డిఏపి కానీ పొటాష్ ఉందో వీలైనంత మటుకు అడుక్కు వేసుకుంటే చాలా మంచిది.
మరి కుసుమ పంట ఇప్పుడు ఏ దశలో ఉందంటారు? మరి ఈ కుసుమ పంట ఇప్పుడు ఉన్నటువంటి ఈ దశలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు కుసుమ పంట అనేది ముఖ్యంగా ఏంటంటే పూత దశలో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన కుసుమ పంటలు ఇప్పుడు ప్రధానంగా మూడు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి పేనుబంక, రెండవది ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగుళ్ళు, మూడవది ఎండు తెగుళ్ళు. ఈ పేనుబంక అనేది ముఖ్యంగా ఏంటంటే నలభై నుంచి నలభై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయినాక వారం రోజుల్లోపు బాగా తీవ్రత అనేది అధికంగా పెరిగిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే లేత పార్ట్స్ ఏవైతే మనకు ఈ మొవ్వు ఉంటుందో లేకపోతే ఆకు అడుగు భాగాలు ఇలాంటి లేత ఆకుల పైన ఇవంటి ఎక్కువ వచ్చి రసం పీల్చడం వల్ల మొక్క అనేది ఎండిపోయే అవకాశం ఉంటుంది. దీని నివారణకి ఏంటంటే మనకు monocrotophos one point six M L కానీ ఎసిఫేట్ కానీ ఒక గ్రాము లీటర్ నీటి కలుపుకొని లేదా డైమిథోయేట్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే అదుపు చేయవచ్చు. ఇక మిగతా రెండవది ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. ఇది ఏంటంటే పూత సమయం, ముఖ్యంగా ఏంటంటే పూత వచ్చిందంటే పూత నుంచి స్టార్ట్ అయ్యేటువంటి రోగం అన్నమాట. ఇదేంటంటే ఆకులపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఈ తీవ్రమైన కొద్దీ ఆకు మొత్తం వ్యాపించి ఆకులు ఎండిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని ద్వారా కూడా దిగుబడిపై గణనీయంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. దీని నివారణకు ఏదైనా ఒక ఫంగిసైడ్, ఒక మ్యాన్కోజెబ్ రెండు గ్రాములు లీటర్ నీటికి, లేకపోతే కార్బన్ ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసినట్లయితే దీన్ని మనం అదుపు చేయవచ్చు. అదేవిధంగా ఎండు తెగులు, మనం కుసుమ పంటను కానీ దానికి సంబంధించిన ఇతర పంటల్ని ఎక్కువ రోజులు కల్టివేట్ చేయడం వల్ల అదే భూమిలో మనకు ఎండు తెగులు సమస్య అనేది అధికంగా ఉంటుంది. వీలైనంత మట్టుకు ఎండు తెగులను తట్టుకున్నటువంటి రకాలని సాగు చేసుకోవాలి. ఈ ప్రస్తుతానికైతే మనం వీలైనంత మట్టుకు అలాంటి ఎండు తెగులు వచ్చిన మొక్కలను తీసేసి మిగతా మొక్కలకు వ్యాపించకుండా చూసుకోవాలి.
హ్మ్. అదేవిధంగా మరి ఎండాకాలం పంటగా కొంతమంది వ్యవసాయదారులు ఈ నువ్వు పంటను కూడా సాగు చేసుకుంటూ ఉంటారు కదా! మరి ఈ నువ్వుల పంటను మనం ఎప్పటి వరకు విత్తుకోవచ్చు? విత్తుకునేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు నువ్వు విషయానికి వచ్చేటప్పటికి మనం ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చాలా ఏరియా పెరుగుకుంటూ పోతుంది.
హ్మ్. అవును.
కాటన్ తీసిన తర్వాత నీటి వసతి పెరగడం వల్ల తక్కువ నీటి తడుతలు అయిపోతుందని.
హ్మ్.
అయితే నువ్వుల విషయానికి వచ్చేటప్పుడు మనం ఫిబ్రవరి మొదటి పక్షం వరకు వేసుకోవాలంటే ఫిబ్రవరి పదిహేను వరకు విత్తుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత విత్తుకున్నట్లయితే మనకు ఫిల్లోడి అనేటువంటి రోగం అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
వెర్రితల అంటాం దాన్ని. వెర్రితల రోగం అనేది అధికమయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నీటి తడులు ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్త పాటించాలి. అవసరమైనంత మట్టుకే ఇవ్వాలి. ఒకటేసారి ఎక్కువ ఇచ్చినట్లయితే శాఖీయ దశ అనేది పెరిగి పూత అనేది ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా నీటి తడుల విషయంలో నువ్వులకు మాత్రం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా తప్పనిసరిగా ఇమిడాక్లోపిడ్తో కానీ అదేవిధంగా మ్యాన్కోజాబ్తో కానీ విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే పంట మొదటి దశలో వచ్చేటువంటి రోగాల నుంచి కానీ లేకపోతే రసం పీల్చే పురుగుల నుంచి కానీ కాపాడుకోవడానికి వీలుంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు వెర్రితల తెగులు అంటే ఫిల్లోడి అంటాం. ఇది నువ్వులో వచ్చేటువంటి ప్రధానమైన సమస్య. సో దీనికోసం అన్నా కానీ వీలైనంత వరకు త్వరగా విత్తుకోవాలి.
అదేవిధంగా ఈ ఎండాకాలంలో సాగు చేసే ముఖ్యమైన పప్పు దినుసుల పంటలు మినుము మరియు పెసర అని చెప్పుకోవచ్చు. మరి ఈ పెసర, మినుమును మనం ఎప్పటి వరకు సాగు చేయవచ్చు? అంటే ఎప్పటి వరకు విత్తుకోవచ్చు? మరి విత్తే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ తర్వాత మంచి దిగుబడి సాధించాలి అంటే కూడా ఏ ఏ చర్యలు చేపట్టాలంటారు ఇందులో?
ఇప్పుడు మనం పెసర మినుము చూసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఏంటంటే రకాల ఎంపిక మాత్రం జాగ్రత్త పాటించాలి.
అవును.
ఎందుకంటే పెసర మినుములో పల్లాకు తెగులు సమస్య అనేది అధికంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దీన్ని తట్టుకునేటువంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు మినుము విషయానికి వచ్చేటప్పుడు పియు థర్టీ వన్ అనే రకం ఉంది.
హ్మ్.
అదేవిధంగా పెసర విషయానికి వచ్చేటప్పటికి యాదాద్రి అనేది ఎర్లీ వెరైటీ అరవై నుంచి అరవై ఐదు రోజుల్లో పంట చేతికి రావడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా దీంతో పాటు మధిర పెసర అనే రకం ఉంది. ఇలాంటి రకాలను మనం ఎంపిక చేసుకోవాలి. ఒకవేళ ఎంపిక చేసుకున్న తర్వాత తప్పకుండా విత్తన శుద్ధి చేసుకోవాలి ఇమ్మీడియట్గా. ఎందుకంటే మనకు ఏదైతే రసం పీల్చే పురుగు ఉధృతి వేసవి కాలంలో అధికంగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఇమిడాక్లోపిడ్ ఐదు గ్రాములు లేదా థయోమిథాక్సిమ్ ఐదు గ్రాములు ఒక కేజీ విత్తనానికి సరిపోయేటట్టు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా తెల్లదోమ ఉధృతి పెరుగుతుంది కాబట్టి దాని నివారణకు మనకు ఎల్లో స్టిక్కీ కార్డ్స్ అమర్చుకోవడం కానీ, దానికి తగ్గట్టు స్ప్రేలు అంటే ఒక మోనోక్రోటోపాస్ ఎర్లీ స్టేజ్లో స్ప్రే చేసుకోవడం కానీ, ఇలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు పొందేటువంటి అవకాశం ఉంది.
ఇంకా ఈ వేసవి పంటల్లో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు వేసవి పంటల విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా నీటి మీదే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మనకేందంటే ఇవన్నీ కూడా నీటి తడులతో పండడానికి అవకాశం కాబట్టి మనకేందంటే నీటి తడు భూమి అనేది పగలకుండా చూసుకోవాలి ఏ పంటలైనా కానీ.
ఆ!
అంటే ఎక్కువ ఇప్పుడు అదే నువ్వుల విషయానికి తడి ఎట్టి పరిస్థితుల్లో తడి ఉండాలి.
తడి ఉండేటట్టు చూసుకోవాలి. ఉమ్.
మళ్ళీ నువ్వుల విషయానికి వచ్చేటప్పటికి ఇంతకుముందు చెప్పినట్టుగా ఎట్టి పరిస్థితుల్లో అధికంగా నీళ్ళు ఇవ్వద్దు.
ఉమ్.
ఒకటేసారి ఇచ్చేసి వారం రోజులు అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది కదా అన్నట్టు మనం వేచి చూడొద్దు. దానికి అవసరమైనంత భూమిని తడపాలి, వదిలేయాలి. అంతవరకు అది అవసరం ఉంటుంది. ఎక్కువ ఇచ్చినాం అనుకోండి దాని శాఖీయ దశ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. నువ్వులో కూడా రెండు నుంచి మూడు దశలు, పూత సమయం, పూత తర్వాత ఇది మనం మొలకెత్తేటప్పుడు ఎట్లన్నా ఇస్తాం కాబట్టి ఈ రెండు మూడు దశలోనే తప్పకుండా నీటి తడులు ఇచ్చేటట్టు చూసుకోవాలి. వీలైనంత మట్టుకు తొందరనే విత్తుకునేటట్లు చూసుకోవాలి.
చాలా మంచిదండి డాక్టర్ రాజేందర్ రెడ్డి గారు. మరి వివిధ యాసంగి ఇంకా ఎండాకాలం పంటల్లో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనో చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి సలహాలని సూచనలు పాటించి ఈ యాసంగి మరియు ఈ ఎండాకాలం పంటల్లో అధిక దిగుబడిని సాధించి మంచి లాభాలను పొందాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మీరు ఇంతవరకు వివిధ వేసవి పంటలలో ప్రస్తుతం చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రాజేందర్ రెడ్డితో అశోక్ పెట్టిన ముచ్చట అది.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గల వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. వారంలో మూడు రోజులు, సోమవారం, గురువారం, శనివారం కిసాన్ వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో ఈ ముచ్చట్లను వినిపించడం జరుగుతుంది. అయితే ముఖ్యమైన పంటనే కాకుండా కూరగాయల పంటలు కూడా పండించినట్లయితే ముఖ్యమైనటువంటి ప్రధానమైన పంటకు ఇవి ఆసరాగా నిలుస్తాయి. ఫలితంగా షౌకారి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అప్పులు చేయాల్సిన అవసరం పెద్దగా కూడా ఉండదు. మళ్ళీ కూరగాయలు పండించడం వలన రోజు కూడా రైతు చేతిలో డబ్బులు వస్తూనే ఉంటాయి. ఇంకా తాజా కూరగాయలు కూడా, ఆకుకూరలు కూడా తినవచ్చు రైతులు. కాబట్టి ప్రతి రైతు తనకున్నటువంటి భూభాగంలో ఎంతో కొంత కూరగాయలకు స్థలం కేటాయించినట్లయితే బాగుంటుంది, మంచి దిగుబడి కూడా సాధించవచ్చు. కొంతమంది రైతులు ఇరవై సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తారు, మరి కొంతమంది రైతులు ఐదు పదిహేను నుంచి కూడా కూరగాయలు పండిస్తారు. కూరగాయలు పండించిన ప్రతి రైతు కూడా లాభాల బాటలోనే ఉన్నాడని చెప్పేసి చాలామంది రైతులు చెప్తూ ఉంటారు.
ఇప్పటి రైతు అంతరంగం శీర్షికన కూరగాయల సాగులో అనుభవాల గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం పుంజుమేరిగూడ గ్రామానికి చెందిన గొర్ల రామయ్యతో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. గొర్ల రామయ్య గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకు మొత్తం భూమి ఎంత ఉంటుంది?
భూమి మూడు ఎకరాలు ఉన్నదండి.
ఏమేం పంటలు వేసిండ్రు ఈ మూడు ఎకరాలల్లా?
కొద్దిగా అనప తోట ఉన్నది, ఇక చిక్కుడు, అలసంద అన్నీ ఉన్నాయి.
కూరగాయలు,
మిర్చి, వంకాయ. మళ్ళీ అక్కడ ఓ అర్ధ ఎకరం టమాటా వేసిన,
ఇంకా
ఇంకో రెండు ఎకరాలు పత్తి వేసిన.
మరి నువ్వు కూరగాయలు వేసినావు, పత్తి వేసినావు, ఇయ్యోడు ఎండ్ల లాభం కనబడుతున్నది నీకు?
లాభం పత్తిలోనే ఉన్నది కానీ ఈ సంవత్సరం రేట్ లేదు.
ఎంత వెళ్ళింది రెండు ఎకరాలకు పత్తి?
పది పది అంటే ఇరవై ఇరవై క్వింటాలు వెళ్ళింది.
మరి మంచిగా వెళ్ళింది కదా ఇరవై కుంటల పత్తి అంటే.
లక్షన్నర పంట వెళ్ళింది కానీ ఇప్పుడు మందులకు బాగా రేట్లు ఉన్నాయి కదా దేనికైనా. ఇప్పుడు కైకిలోళ్ళు కిలోకు పదిహేను రూపాయలు తీసుకుంటాను.
ఇక సగం పోయినా సగం అయితే ఉంటుంది ఇక.
మన ఇంటి భూములు ఉంటే పత్తికి మిగులుబాటు ఉంటుంది.
ఇంటి భూమి కాదా అది మీది?
అంటే కౌలుకు చేసేసిన మూడు ఎకరాల సొంత భూమి అయితే కూరగాయలే దగ్గర రెండు ఎకరాల దాకా ఉన్నది.
కూరగాయలు రెండు ఎకరాలు వేసిన, ఇంకా కౌలు ఎంత పట్టుకుంటావు?
కౌలుకు ఉన్నది మూడు ఎకరాల దాకా. కూరగాయలు అన్నీ ఉన్నాయి కానీ కూరగాయలు ఎప్పటికీ సీజన్ని బట్టి ఉంటుంది. రేటు ఉన్నప్పుడు పది మిగులుబాటు ఉంటుంది, రేటు లేకుంటే ఈ మందులకు వీటికి సరిపోతాయి అంతే.
నేను చిక్కుడు చూసిన, ఈ చిక్కుడు ఎప్పుడు పెట్టినావు నువ్వు?
చిక్కుడు మిరుగప్పుడు అప్పుడు పెడితే చిక్కుడుకాయ ఒక్కటి కూడా కాయలే, వెస్ట్ పోయినాయి.
ఎందుకు ఆనలక?
అనలా కాదు, అది వైరస్ వచ్చి.
అంటే నువ్వు ప్రతి సంవత్సరం చిక్కుడు పెడతావా?
లే ఒక సంవత్సరం ఇక్కడ పెడితే ఒక సంవత్సరం అటు పెడతా, తెంపేస్తా కానీ
అంటే నువ్వు నీ భూమిలో ప్రతి సంవత్సరం చిక్కుడు ఉంటుంది ఇక.
ఉంటుంది. ఇక్కడ లేకుంటే అక్కడ, అక్కడ లేకుంటే ఇక్కడ.
ఎన్నేళ్ళ నుంచి చిక్కుడు పండిస్తున్నావు?
ఇక నెల అంటే నాకు బుద్ధి వచ్చిన కాడ నుంచి దాదాపు యాభై సంవత్సరాలు ఇదే పని.
విత్తనాలు ఎడికెళ్ళి తీసుకొస్తావు మరి చిక్కుడు విత్తనాలు?
చిక్కుడు విత్తనాలు మన సొంత ఇంటి
ఇప్పుడు వీటిని ఉంచుతావు ఇక, ఎండిపోయినవన్నీ ఉంచుతావా?
ఉంచుడే. ఈ వంకాయ మిరపకాయ అన్నీ దుకాణాలకు వెళ్ళి తెచ్చుడు కానీ చిక్కుడుకాయ మాత్రం ఇంటి.
ఇప్పుడు నువ్వు పరిగే చిక్కుడు ఉంచుతావా లేకపోతే ముందటి నుంచే కొన్ని చిక్కుడులు ఉంచేస్తావా తెంపకుండా?
లే ఉంచాడంటే ఫస్ట్ పది గల పబ్బులు ఇడిసపెడతాం, తెంపం ఫస్ట్ స్టార్టింగ్ ఉంచి విత్తనం చేస్తాం.
వీటిని తెంపరు ఇక. అవి ఎండిపోవాలి అంతే ఇక. అంటే ఇవి పెట్టిన ఎన్ని రోజులకు కాస్తుంది?
చిక్కుడు మూడు నెలలు కావాలి చిక్కుడు.
మూడు నెలలకు ఖాతాకు వచ్చేస్తుంది.
మూడు నెలలకు మార్కెట్కి వెళ్తుంది.
రేట్ ఎట్లా ఉంటే ఫస్ట్లో మరి
ఫస్ట్లో రేటు మంచిగానే ఉండే ఈ సంవత్సరం చిక్కుడు, కానీ కాయలే కదా అవి.
వర్షాలక?
వర్షంలో కాదు వైరస్.
అంటే ప్రతి సంవత్సరం వైరస్ వస్తుందా ఇట్లా? ఈ ఏడు వచ్చిందా?
నిరుడు లేకుండే నిరుడు మంచిగా వెళ్ళినాయి, కానీ ఈ సంవత్సరం వైరస్ వచ్చింది. వైరస్ వచ్చిన తోట మొత్తం విడిచిపెట్టుడే ఇక. ఇప్పుడు ఇట్లా ఈ ఆకులు ఎరుపైనాయి కదా, అది వైరస్ ఇక ఖాతా కాయని, అది అది అంతట్లానే అట్లానే ఆగిపోతుంది.
ఈ అనపకాయ కూడా ఉన్నట్టున్నది.
ఇది అనపకాయ
అనపకాయ కూడా ఇత్తనాలు ఇంటి
ఇంటే
అనపకాయ కూడా అప్పుడు చిక్కుడుతోనే పెట్టినావా?
అప్పుడు పెట్టినాయి.
అది మార్కెట్లోకి అమ్ముతుందా ఎండినాకనే తీసుడా దాన్ని?
మార్కెట్లో అమ్ముడే పచ్చికాయ.
పచ్చికాయని అమ్మేస్తారు. అది కూడా కూరల్లోకి పోతుందేమో. అది మంచి వైరస్ ఏమైనా వచ్చిందా దానికి అట్లా అనపకాయకు?
వచ్చింది, వచ్చి వైరస్ వచ్చే మరి పంట తక్కువ ఉంటుంది. అది వైరస్ రాలేదనుకో పంట మంచిగా వెళ్తుంది.
అంటే ఈ పబ్బులు వాతుకుంటుంది ఇక ఇప్పుడు కూడా. ఈ పంట అయిపోగానే పబ్బులు తీసేస్తావా ఉంచుతావా?
పంట ఇక ఆడి దాకా ఉంటే మిరుగప్పుడు మళ్ళీ తీసేసి దుక్కి దున్ని మళ్ళీ వేసుడు.
ఆహా, దున్న పడుతుంది కదా, లేకపోతే అట్లే ఉంచేసి కానీ దుక్కి దున్న రాదు.
లేదు అట్లా లేదు, మొత్తం తీసి సాఫ్ చేసి దున్ని మళ్ళా వేసుడు.
టమాటా ఎప్పుడు పెట్టినావు?
వర్షాకాలంలో మా భూములలో టమాటా చెట్టు బతకది.
ఎట్లా ఎప్పుడు పెట్టినావు మరి?
వర్షాకాలం పోయినా చలికాలంలో టమాటా రేటు మంచిగా ఉన్నది.
దసరా అప్పుడు పెట్టినావు. నీరుడి కంటే కూడా
ఇరవై ఐదు ఇరవై ముప్పై ఇట్లా కాంటా అవుతుంది
కిలకు.
టమాటా రేటు మంచిగానే ఉన్నది. కానీ కాస్తలేవు ఈ గడ్డి మందులు కొట్టబట్టి అసలుకే కాస్తలేవు, పంట మారుతుంది.
నారు కొనుక్కొచ్చుకున్నావా లేక నువ్వు తయారు చేసుకున్నావా టమాటా నారు?
కొని తెచ్చిన గుడి కొట్టిన వాళ్ళకి
గుడెత్తులోకి వెళ్ళి బాగా దూరం కాలేదు, అంత దూరం పోయినావు.
అంత దూరం పోకటే ఉంటుంది. ఆ నారు కావాలంటే అక్కడ కంపల్సరీ దొరుకుతుంది. మిరపకాయ నారు కానీ వంకాయ నారు కానీ ఏదైనా కానీ దొరుకుతుంది.
ఇటు ఇటు దొరకదా?
ఇటు దొరకదు.
మరి సరే లేవేమో ఇటు.
లేవు లేవు.
మరి అదే నారని ఎట్లా నమ్మకంతో ఇస్తాను నీకైనా?
ఇక తెచ్చేసుడు ఈ నారని చెప్తాడు అంతే, నమ్మకం లేదు కానీ ఇక తెలిసిన మనిషి ఇది గ్యారంటీ అని చెప్తాడు అంతే.
తేడా ఉంటుందా మనం తయారు చేసుకున్న నారుకు వాళ్ళు ఇచ్చిన నారుకు ఏమన్నా?
ఉంటుంది. మ మనదే మంచిగా ఉంటుంది కానీ ఇప్పుడు అంత కష్టపడాలంటే కాదన్నట్టు.
వాళ్ళది మంచిగా ఉంటుందా మనదా?
మనకు ఆ పనులు ఈ పనులు చిల్లర పనులు ఉంటాయి కదా, అది కాదన్నట్టు మనతో.
ఎంతకో మొక్క ఇస్తారు వాళ్ళు?
మొక్క రూపాయికి ఒకటి, ఈ మిర్చి అయితే రెండు రూపాయలకు ఒకటి.
అంటే మిరపకాయ మొక్కలు ఆడికెళ్ళి కొనుక్కొస్తారు నారు.
ఆడికి వెళ్ళి మొత్తం రూపాయిన్నర రూపాయి కోటి మొక్క.
ఇది కూడా అంటే ఆనకాలం పెట్టలేవు మిరపకాయను?
ఆనకాలం ఆనకాలం పెట్టినాయి చెట్లు.
టమాటా ఆనకాలం వెళ్ళిపోయినాక పెట్టినావు, మిరపకాయనేమో ఆనకాలనే పెట్టేసినావు ఇక
మిరపకాయ వంకాయ ఇవి మొత్తం ఇవి చిక్కుడుకాయ అలసందకాయ.
అన్నీ. వంకాయ నారు సో ఆడికెళ్ళి తెచ్చినావా? మరి నువ్వు పొడు వంకాయలు తీసుకొచ్చినావు, ఇటు పొడు వంకాయలు ఎక్క అమ్ముతాయా గుండె వంకాయలు ఎక్క అమ్ముతాయా?
పొడి వంకాయ ఇటు బాగా అమ్ముతుంది.
అయితే ఈ పొడు వంకాయ నీకెట్లా ఏర్పడుతుంది నువ్వు నారు కొనుక్కునేటప్పుడు?
ఇప్పుడు అడుగుతాడు కదా డబ్బాలల్లా, ఆ ప్యాకెట్ అన్న పెడతాడు, ఈ ఈ నార అని చెప్తాడు.
గుండిచ్చి వంకాయకు ఈ పొడు వంకాయకు ఏం తేడా ఉంటుంది మరి? ఏమన్నా ఖర్చులు తక్కువ ఉంటాయి పొడు వంకాయకి ఏమన్నా?
ఖర్చు తక్కువ లేదు. ఆ గుండు వంకాయ బాగా వర్షాకాలం తినరు. ఇప్పుడు గుండు వంకాయ తింటారు జనం, వర్షాకాలం అది పొడి వంకాయ తింటారు.
ఎట్లా కిలో నడుస్తుంది ఇప్పుడు వంకాయ మరి?
వంకాయ ఎక్కడ ఇప్పుడు పది రూపాయలు కిలో, ఐదు రూపాయలు కిలో.
అంత తక్కువ రేటు ఉందా?
వంకాయ లేదు రేటు.
మరి మీరు మార్కెట్లో కూర్చుండి అమ్ముతారా లేకపోతే గుత్తకి ఇచ్చేసి వీటికి ఇచ్చేసేస్తారు?
మళ్ళీ ఇట్లా గుత్త చెట్ల దగ్గర ఇచ్చాడు.
ఎక్కడ పోయి ఇచ్చేస్తారు?
మేము మంచిర్యాల బీకే సేటు.
అంటే రోజు పోతారా మీరు మంచిర్యాలకు?
రోజు నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒకసారి తెంపుడు. తెంపితే ఈడికెళ్ళి ట్రాలీ పట్టుకొని పోకటం.
ఇంకా ఈ గోబీ కూడా వేసినట్టున్నావు, గోబీ ఎప్పుడు వేసినావు?
గోబీ మొన్ననే పదిహేను రోజులు అవుతుంది కావచ్చు.
ఏముండే అంతకుముందు?
అంతకుముందు వరి పంట ఉండే.
వరి పొలం తీసేసి ఈ గోబీ వేసినావు.
గోబీ వేసి గోబీ బెండకాయ
మరి మరి వేసికి వరి రాకుండేనా?
వస్తుండే కానీ నీళ్ళు కావాలి కదా, వారికి నీళ్ళు కంపల్సరీ కావాలి.
నీళ్ళు లేవు కాబట్టి. ఎట్లా ఇది పత్తా గోబీ పువ్వు గోబీ?
పువ్వు గోబీ
బాగా పెద్దగా అవుతుంది పువ్వు గోబీ అంటే మరి.
కిలో కిలో పావు, అర్ధ కిలో పావు కిలో ఇట్లా గడ్డ మంచిగా వస్తేనేమో కిలో దాటి ఉంటుంది, లేకుంటే మంచిగా రాలేదంటే పావు కిలో అర్ధ కిలో ఇట్లా ఉంటుంది.
ఇప్పుడు మొన్న పదిహేను రోజులు అంటున్నావు, అంటే ఇది నారు కొనుక్కొచ్చినావా లిక్కినావా నువ్వే గోబీకి?
కొనుక్కొచ్చింది.
నారు కూడా కొనుక్కొచ్చినావా? ఎక్కడికి గుడతునికి వెళ్ళి నువ్వు అలుక్కోలే నారు.
లేదు ఇక అక్కడ అంతా దొరుకుతుంది, పైసలు కావాలి కానీ ఏ నార అంటే ఆ నార దొరుకుతుంది.
గోబీ నారు ఏం రేట్ ఇస్తారు వాళ్ళు?
రూపాయి పావులా, రూపాయిన్నర, రూపాయి ఇట్లా. అంటే నారు బాగా ఉన్నదనుకో రూపాయి పావులా రూపాయితోనే ఇస్తారు. కొద్దిగా షార్టేజ్ ఉన్నదనుకో రూపాయిన్నర, రెండు రూపాయలు కూడా ఉంది. రెండు రూపాయలు లేదు గోపినార కానీ రూపాయి ఉంది.
మరి ఆ పువ్వు ఉయ్యాలంటే తెంపాలంటే ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
దానికి రెండు నెలలు కావాలి పువ్వు రావాలంటే.
పురుగు అయితే మస్తు ఉంటుంది గోబీకి.
మందు కొట్టుడే కంపల్సరీ వారానికి ఒకసారి.
ఎన్ని రోజులకు ఒకసారి కొడుతావు? ఈ బెండకాయ ఎప్పుడు పెట్టినావు?
బెండకాయ మొన్ననే పెట్టా, పదిహేను రోజులు అవుతుంది అంతే.
అది రావాలంటే ఇంకా రెండు నెలలు పడుతుంది మరి. ఇప్పుడు నేను చూసిన ఈ చిక్కుడు కానీ అనపకాయ కానీ అయిపోయింది, మధ్య మధ్యలో ఈ అల్చంత వేసినావు, మరి పంట తీయకన్నా ముందు వేసినావు మరి.
ఇప్పుడు పూత వస్తుంది. పంట తీయకముందంటే ఈ చిక్కుడు అట్టిగా పోయినాయి కదా, ఇక దాంట్లోనే పెట్టేసిన అన్నట్టు సాఫ్ చేసి.
ఆ పబ్బులో పట్టుకొని పెరుగుతాయి అవి.
అది ఉన్నది మామూలుగా అది ఇంత ఇది ఇంత. ఇక రోజు కష్టం బాగా. ఇప్పుడు మంచిర్యాల పోవాలంటే పొద్దుల తెంపాలి, రాత్రి పది దాకా దాటి షార్టేజ్ చేయాలి, మళ్ళీ రెండు గంటలకి లేచి తాళి మీద వేసుకొని పోబడుతుంది. పదిహేడు దాకా ఈ కవర్లో పెట్టాలి, ముల్లెలు కట్టాలి, కూరగాయలు ఉంటాయి కదా. మళ్ళీ రెండింటికి లేచి బండ్లు వేసి పట్టుకొని పోబడుతుంది, ఆటో అన్న ట్రాలీ అన్న.
ఎంతమంది పని చేస్తారు మీరు?
కొడుకు కోడలు, మేము నాకు నలుగురు కొడుకులు కానీ కొడుకులు గిడుకులు ఇదే పని అందరు,
అందరు ఇదే పని
ఇదే పని.
అంటే.
కొడుకులు చదువుకున్న వాళ్ళు చదువుకున్న ఎక్కడ గంగల జాబులు దొరికినా చదువుకొనే ఉన్నారు.
మరి ఇట్లా కూరగాయలు మంచి లాభం అనిపిస్తుందా?
ఏం లాభం అనిపిస్తుంది ఇప్పుడు మందులకు పెట్టాలి, తెంపాలి, మళ్ళీ అక్కడ సేటుకు కమిషన్, అమాలోనికి ట్రాలోనికి అందరికి పోగా ఏం మిగులుతాయి ఇక. ఏదో పని అని చేసుడు ఇక. చేయని వేరే పని చేసుడు అవుతుందా మాతోని? కాదు కదా.
ఇన్ని రకాల కూరగాయలు పండిస్తున్నావు నువ్వు, మార్కెట్కి తీసుకుని పోతున్నావు, మరి వీటికి నీళ్ళు ఎట్లా వారిస్తావు?
నీళ్ళు ఇది వర్రేదే ఇక ఆయిల్ ఇంజన్ పెట్టి డీజిల్ తెచ్చుడు, ఐదు లీటర్ తెస్తే ఒక ట్రిప్ మొత్తం తడుతుంది, నడుతుంది.
ఒక రోజంతా నడుస్తా ఐదు లీటర్? మరి కరెంట్ లేదా నీకు ఇక్కడ?
కరెంట్ లేదు కానీ అంత బడ్జెట్ కావాలి కదా, బోర్ వేపియాలంటే ఇప్పుడు రెండు లక్షలు కావాలంటాను.
ఇదే వాకు కరెంట్ మోటార్ పెట్టుకోవచ్చు కదా.
అది డీడీ మన్ను మహిళ లక్ష లక్ష యాభై దాకా అవుతుంది అంటాను సార్లు అడిగితే.
మరి వాగులా నువ్వు ఆయిల్ ఇంజన్ వేసి నీళ్ళు వారిస్తున్నావు. ఈ వాగుల నీళ్ళు ఎప్పటిదాకా ఉంటాయి?
ఉగాది దాకా ఉంటాయి.
మళ్ళీ ఉగాది నుంచి చేను పడితే ఇక మరి అప్పటిదాకా గోబీ అన్ని చేతికి వచ్చేస్తాయా?
పడితే వస్తుంది, ఉగాది దాకా వచ్చేస్తుంది.
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
ఏ సంతోషం, కష్టపడని దొరికేది. వేరే పని చేద్దామంటే ఎటన్నా ఊరికి పోయి మాత్రం కాదు అది.
సరే సరే, ఓకే, thank you.
Okay.
ఉంటా మరి. మీరు ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన కూరగాయల సాగులో అనుభవాలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం పూంజుమేరిగూడ గ్రామానికి చెందిన గొర్ల రామయ్యతో యు దినేష్ పెట్టిన ముచ్చటది. ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు వినలేమన్నటువంటి వాళ్ళు, అనుకున్నటువంటి వాళ్ళు, మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నటువంటి వాళ్ళు రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా కార్యక్రమాలను మీరు వినడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.